Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఈ రోజు నుంచే మూడు వందల నలభై నాలుగు కోట్ల వడ్డీ లేనటువంటి డబ్బులను అందించడానికి ఏర్పాట్లు అయితే చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మహిళా సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తూ ఉంది. మరి ఇప్పుడు తాజాగా మనకు డ్వాక్రా మహిళలతో పాటు మరి మిగిలినటువంటి అక్కచెల్లెమ్మలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మహిళా సాధికారత కోసం మహిళలే సొంతంగా వారు ఉపాధి అవకాశాలను మెరుగుపరుచుకోవడం కోసం ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాలను అయితే తీసుకొస్తూ ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అనేక విధాలుగా న్యాయం చేస్తూ అనేక పథకాలను అమలు చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా మరిన్ని అవకాశాలు ఇచ్చే విధంగా కూడా ముందుకెళ్తూ ఉందన్నమాట. తాజాగా మనకు డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు సంబంధించి కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలను వారికి అందించబోతోంది. అలాగే ప్రతి నెల కూడా మనకు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రారంభించబోతూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఎవరికి అమలు చేస్తారు, ఎవరికి అమలు చేయరు, ఏ జిల్లాల వారికి ఒక పథకం అనేది వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలను డ్వాక్రా మహిళలకు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు డ్వాక్రా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ప్రభుత్వం అమలు చేసేటువంటి పథకాల సమాచారాన్ని తెలుసుకునే ముందు తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఆల్రెడీ మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లైక్ చేసేయండి. ఇక లైక్ చేస్తేనే మీరు మరిన్ని అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఎందుకంటే ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. మరి ఇవన్నీ కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలంటే మనకు తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని మరి ఈ యొక్క వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా సరే నాకు ప్రత్యేకంగా సహాయం చేయాలనుకుంటే ఎదురుగా మీకు ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తూ ఉంది, ఆల్రెడీ మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు. దయచేసి మీరు ఎవరైనా ప్రత్యేకంగా సహాయం చేయాలని అలాంటి వికలాంగులు కనుక్కుంటే ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేయండి. స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా పంపించండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు ఒక ఛాయ్ తాగే పైసల నుంచి మీరు వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి మాలాంటి వారికి సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అక్క చెల్లెమ్మలతో పాటు మిగిలినటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి ఇప్పటికే డ్వాక్రా మహిళలకు అనేక పథకాల ద్వారా మేలు చేస్తూ అనేక విధాలుగా వారికి ఉపాధి అవకాశాలు మెండుగా ఉండాలని చెప్పేసి వారికి నిర్ణయం తీసుకుంటూ తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉన్నటువంటి నేపథ్యంలో తాజాగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా మరొక కీలక ప్రకటన చేశారన్నమాట. మరి రాష్ట్రంలో మహిళా స్వయక స్వయం సహాయక సంఘాలకు రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపింది. మహిళలు తమ కాళ్లపై తాము నిలబడి ఉపాధి అవకాశాలను పొందేందుకు మూడు వందల నలభై నాలుగు కోట్ల వడ్డీ లేనటువంటి రుణాలను విడుదల చేసింది. ఈ డబ్బును మనకు ఇవాల్టి నుంచే మహిళా సంఘాల ఖాతాలకు విడుదల చేయబోతోంది. ఇక గ్రామాల్లో మహిళా సంఘాలకు మూడు వందల కోట్లు కేటాయించారు. పట్టణాల్లోని మహిళా సంఘాలకు నలభై నాలుగు కోట్ల రూపాయలను కేటాయించారు. ఇక సెర్ప్ సంస్థ ఈ డబ్బును మహిళలకు అందజేయడం జరుగుతుందన్నమాట. మరి పన్నెండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు కూడా మహిళల అకౌంట్ల కంటే నిన్నటి నుంచి మనకు పద్దెనిమిదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ మహిళలందరికీ కూడా ఈ యొక్క మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు అంటే మూడు వందల కోట్ల రూపాయలు గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలకు వడ్డీ లేని రుణాల కింద వారి పొదుపు సంఘాల్లోకి జమ చేస్తారు. అలాగే పట్టణాల్లో ఉన్నటువంటి మహిళా సంఘాలకు నలభై నాలుగు కోట్ల రూపాయలను అందించడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ రుణాలతో పాటుగా మహిళా సంఘాలకు ప్రమాద బీమా, లోన్ బీమా చెక్కులను కూడా ఇస్తారు. ఈ బీమా చెక్కుల వల్ల మహిళలకు ఆర్థిక భద్రత లభిస్తుంది. వారు మరింత ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేయడానికి అవకాశం ఉంటుంది. ఇదివరకు రాష్ట్రంలో వడ్డీ లేని రుణాల పంపిణీలో చాలా ఆటంకాలు ఏర్పడ్డాయి. అందువల్ల దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు బకాయిలుగా ఉండిపోయాయి అన్నమాట. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక బకాయిలన్నీ కూడా మనకు క్లియర్ చేస్తూ ఉంది. మరి మన గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు ప్రత్యేకంగా మహిళల కోసం ఈ నిర్ణయాన్ని తీసుకుని మహిళలకు అభివృద్ధి వైపు అంటే మహిళల పైకి తీసుకొస్తే ఆటోమేటిక్గా రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు పెడుతుంది అని చెప్పి నమ్ముతూ ఉన్నారు. ఆ ప్రకారమే ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారితో కలిసి ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకుని మహిళా సంఘాలకు వడ్డీ లేనటువంటి రుణాలను మనకు అందించేందుకు కూడా ఇక్కడ సిద్ధమైపోవడం జరిగింది. అలాగే ఈ రుణాలతో పాటుగా డ్వాక్రా సంఘాల మహిళలకు వివిధ రకాల వ్యాపారాలు చేసేందుకు వీలుగా అవకాశం కల్పించబోతున్నారు. పాఠశాల యూనిఫామ్లు కుట్టడం కానీ, మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ, సోలార్ విద్యుత్ ఉత్పత్తి, విస్తరాకుల తయారీ, పేపర్ ప్లేట్ల తయారీ వంటి పదిహేడు రకాల వ్యాపారాలను అధికారులు గుర్తించి ఈ వ్యాపారాల ద్వారా కూడా మహిళలకు స్వయం ఉపాధిని పొందించడమే కాకుండా ఇతరులకు ఉపాధి కల్పించే అవకాశం కూడా ఉంది. మొత్తానికి ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై ఐదు లక్షలకు పైగా మహిళలు లబ్ధి పొందిపోతున్నారని చెప్పి కూడా మంత్రి సీతక్క గారు అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక గత సంవత్సరంలో మహిళా సంఘాలకు ఇరవై మూడు వేల కోట్లకు పైగా రుణాలు తీసుకున్నాయి. అంతేకాకుండా క్రమం తప్పకుండా వాయిదాలు చెల్లిస్తూ ఉన్నారు. మరి ఇట్లా అనేక విధాలుగా కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా మేలు చేయాలి, వారికి మరింత మేలు చేసి మరిన్ని అవకాశాలను అందించాలని చెప్పేసి ఇప్పుడు తాజాగా మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు ఎటువంటి వడ్డీ లేకుండా, ఇప్పుడు వడ్డీ లేకుండా ఎవరు ఇస్తారు చెప్పండి పైసలు? మరి వడ్డీ వడ్డీ ఉంటేనే పైసలు ఇస్తారు. మరి ప్రభుత్వం వడ్డీ లేకుండా ఒక్కొక్క సంఘానికి పది నుంచి పదిహేను లక్షల వరకు కూడా అందులో అందులో ఉన్నటువంటి సభ్యులను బట్టి ఒక్కొక్క సభ్యురాలకి లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఈ వడ్డీ లేనటువంటి రుణాన్ని అందించడానికి ప్రణాళికలు వేసి దాని ప్రకారమే మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేస్తూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే మన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు. మరి మొత్తానికి పన్నెండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ఈ వడ్డీ లేనటువంటి రుణాలన్నీ కూడా మహిళా సంఘాల ఖాతాల్లో జమ కాబోతున్నాయి. మొట్టమొదటిగా మహిళలకు డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు ఈ విధంగా డబ్బులు అయితే వేస్తున్నారు. మరి ఇక రెండో చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అరవై ఐదు లక్షలకు పైగా మహిళలందరికీ కూడా మనకు సుమారుగా మహిళలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ప్రతి మహిళకు కూడా మనకు ప్రతి నెల పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగిన దాదాపు అరవై నుంచి డెబ్బై లక్షల మంది అక్క చెల్లెమ్మలకు నీకు నమస్కారం. ఖచ్చితంగా ఈ విధంగా మనకు మహిళా సంఘాలకు వడ్డీ లేనటువంటి రుణాలను అందించే విధంగా కూడా ప్రణాళికలు వేయడమే కాకుండా ప్రతి నెల కూడా మనకు రెండు వేల ఐదు వందల రూపాయలను అందించేందుకు కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఇప్పటికే ఈ పథకం పైన కూడా కసరత్తులు అనేది మొదలు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని కూడా విడుదల చేసి వారికి మరింత ముందుకు మహిళలు అడుగులు వేసే విధంగా కూడా ప్రభుత్వం ప్రణాళికలు అయితే వేస్తూ ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఏర్పాట్లు అయితే పూర్తి స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్క గారు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మరి ఈ నెల ఇరవై ఐదున మరొకసారి కేబినెట్ మీటింగ్ ఉంది. మరి ఈ నెల ఇరవై ఐదున నిర్ణయం తీసుకుని ఇక రాబోయే రెండు నెలల్లో అంటే వచ్చే నెల అలాగే సెప్టెంబర్ ముప్పై లోపు పంచాయతీ ఎన్నికలు పూర్తి కావాలి కాబట్టి ఆలోపు మహిళలకు ఈ యొక్క ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని కూడా విడుదల చేసి మహిళా సంక్షేమానికి మరింత పెద్దపీట వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ విధంగా ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసి దాని ప్రకారం వారికి ఈ డ్వాక్రా మహిళలకు మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలతో పాటుగా మహిళలందరికీ కూడా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించేందుకు ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. మరి ఇంకా మరిన్ని పథకాలు రాబోతున్నాయని మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తామని చెప్పి మంత్రి సీతక్క గారు అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ మహిళలకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, దోస్తులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.